Hi friends, welcome back to our channel DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో సమ్మర్ డ్రింక్ వచ్చేసి స్పెషల్ అండి. ఈ డ్రింక్ చాలా అంటే చాలా స్పెషల్ అండ్ హెల్దీ కూడా. మన ఒంటికి చలవ చేసే పదార్థాలు నేను ఇందులో వాడాను. మీకు చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి దీంతో. మరి ఎందుకండి లేట్, ఇలాంటి హెల్దీ అయిన డ్రింక్ని ఇంట్లోనే సింపుల్గా హెల్దీగా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాను. నా వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఇక్కడ చూపించిన సమ్మర్ డ్రింక్ అనేది ఇంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మరి ఎందుకంటే లేట్, ఆలస్యం చేయకుండా ఈ సమ్మర్ డ్రింక్ తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ సమ్మర్ డ్రింక్ తయారు చేయడానికి ముందుగా ఇక్కడ నేను బాదం పప్పులను ముందు రోజే నానబెట్టుకున్నాను. మనము అప్పటికప్పుడు ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఒక అరగంట ముందు వేడి వాటర్లో కనుక వేసినట్లయితే మనకు తొక్క అనేది ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిపై ఉన్న పొట్టునంతా తీసేసి మనం రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము తీసి పెట్టుకున్న వాటిని వాటర్లో నుంచి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి.
అలాగే ఇందులో వన్ టీ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని కూడా యాడ్ చేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను. వీటిని బాగా మరగనివ్వాలి. చూడండి, ఇక్కడ మరుగుతున్నాయి కాబట్టి ఇలా మిక్స్ చేస్తూ మరిగే పాలను ఇంకా ఒక రెండు నిమిషాల పాటు బాగా మరగనిస్తూ ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పంచదారను యాడ్ చేసి మరొక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ మరగనివ్వండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బాదం మిక్స్ని పూర్తిగా మరుగుతున్న పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసే ముందు మంటను పూర్తిగా సిమ్లో ఉంచుకొని ప్రాసెస్ అంతా చేసుకోవాలి, లేదంటే ముద్దలు కడుతుంది కాబట్టి జాగ్రత్తగా వేసుకొని ఒక చేత్తో వేసుకొని ఒక చేత్తో మిక్స్ చేసుకుంటూ మనము పాలను మరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ మనము కస్టర్డ్ పౌడర్ని వాడాం కదా, పాల కన్సిస్టెన్సీ అనేది కాస్త చిక్కబడింది. మరి కాస్త చిక్కబడే వరకు ఒక ఐదు ఆరు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ
ఈ కన్సిస్టెన్సీ రాగానే గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా వదిలేయకుండా మనము బాగా కలుపుతూ ఈ పాలను అనేది చల్లారనివ్వాలి. బాగా కలపడం వల్ల త్వరగా చల్లబడతాయి. అలాగే పైన మందపాటి అట్టు కట్టకుండా ఉంటుంది కాబట్టి ఇలా మిక్స్ చేస్తూ మనం పాలను చల్లారనివ్వాలి పూర్తిగా.
చూడండి, ఇక్కడ పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు సర్వ్ అవుట్ చేసుకుందాం. నేను ఇక్కడ సబ్జా గింజలను ఒక అరగంట ముందుగా నానబెట్టి తీసుకుంటున్నాను. ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు రెండు గ్లాసుల్లో కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ సబ్జా గింజలను యాడ్ చేస్తున్నాను. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న బాదాం మిల్క్ను కూడా పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకుని
అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని పైన సర్వ్ చేసుకోవాలి. అలాగే ఈ డ్రింక్ని కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి వెంటనే సర్వ్ చేసుకున్నా బాగుంటుంది, లేదంటే
ఒక వన్ టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్న ఈ సమ్మర్ డ్రింక్ అనేది చాలా టేస్టీగా, హెల్తీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ తెలియచేయండి. మీ ఫీడ్బ్యాక్ తెలియజేస్తే నాకు బాగుందా లేదా అనేది కూడా అర్థమవుతుంది. మరి రెసిపీస్ని ఇంకెలా ప్రిపేర్ చేయాలో కూడా నాకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ సమ్మర్ డ్రింక్ని ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు తప్పనిసరిగా ఫీడ్బ్యాక్ తెలియచేయండి. మరిన్ని సింపుల్ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.